om shanti. ఈరోజుటి మురళీ తారీఖు నవంబర్ 27, 2024. శివ భగవాను వాచ. తండ్రి తెలియచేస్తున్నారు, మధురమైన పిల్లలు, హద్దు ప్రపంచంలోని పనికిరాని వ్యర్థ విషయాలలో మీ టైం వేస్ట్ చేసుకోవద్దు. బుద్ధిలో సదా రాయల్ ఆలోచనలు నడుస్తూ ఉండాలి. ప్రశ్న: ఏ పిల్లలు తండ్రి ప్రతి ఆదేశాన్ని అమలులోకి తీసుకురాగలరు? జవాబు: ఎవరైతే అంతర్ముఖులుగా ఉంటారో, తమను ప్రదర్శించుకోరో, ఆత్మిక నశాలో ఉంటారో వారు తండ్రి ఇచ్చే ప్రతి ఆదేశాన్ని అమలులోకి తీసుకురాగలరు. మీకెప్పుడు మిథ్యా అహంకారం రాకూడదు. లోలోపల చాలా శుభ్రంగా ఉండాలి. ఆత్మ చాలా బాగుండాలి. ఒక్క తండ్రితో సత్యమైన ప్రేమ ఉండాలి. ఉప్పు నీరు అనగా ఉప్పుదనపు సంస్కారం ఉండరాదు. అప్పుడు తండ్రి ఇచ్చే ప్రతి డైరెక్షన్ అమల్లోకి వస్తుంది. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాత్పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. మొదటి పాయింట్, మనము శ్రీమతం అనుసారంగా మన ఫరిస్తాన్ స్థాపన చేస్తున్నామనే శుద్ధమైన నశ సదా ఉండాలి. పనికిరాని వ్యర్థ మాటలను వదిలి గొప్ప ఉల్లాసంగా ఉండాలి. సెకండ్ పాయింట్, తమ ఆలోచనలను చాలా ఉత్తమంగా ఉంచుకోవాలి. చాలా మంచి రాయల్ యూనివర్సిటీ మరియు హాస్పిటల్ తెరిచే ఏర్పాట్లు చేయాలి. తండ్రికి గుప్తమైన సహాయకులుగా అవ్వాలి. తమను ప్రదర్శించుకోరాదు. వరదానము: నిమిత్తంగా ఏ సేవ చేస్తున్నా బేహద్దు వృత్తి ద్వారా వైబ్రేషన్లను వ్యాపింపచేసే బేహద్దు సేవాధారీ భవ. వివరణ: ఇప్పుడు బేహద్దును పరివర్తన చేసే సేవలో తీవ్రమైన వేగాన్ని తీసుకురండి. చేస్తూనే ఉన్నాం, ఎంత బిజీగా ఉన్నామంటే సమయమే లభించటం లేదు అని కాదు, కానీ నిమిత్తంగా ఉండి ఏ సేవ చేస్తున్నా బేహద్దు యొక్క సహయోగులుగా అవ్వవచ్చు. కేవలం వృత్తి బేహద్దులో ఉంటే వైబ్రేషన్లు వ్యాపిస్తూ ఉంటాయి. బేహద్దులో ఎంత బిజీగా ఉంటారో అంత మీరు ఏదైతే బాధ్యత నిర్వర్తిస్తారో అది ఇంకా సహజమైపోతుంది. ప్రతి సంకల్పం, ప్రతి సెకండు శ్రేష్టమైన వైబ్రేషన్లను వ్యాపింపచేసే సేవను చేయడమే బేహద్దు సేవాధారిగా అవ్వడం. స్లోగన్: శివబాబాతో కంబైన్డ్గా ఉండే శివశక్తుల అలంకారమే జ్ఞానం యొక్క అస్త్రశస్త్రాలు. శివబాబాతో కంబైన్డ్గా ఉండే శివశక్తుల అలంకారమే జ్ఞానం యొక్క అస్త్రశస్త్రాలు. అచ్చా, ఓం శాంతి.